హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను healthy బెనిఫిట్స్ ఉండే బర్ఫీని చేస్తున్నాను. అదే అండి డ్రై ఫ్రూట్స్ బర్ఫీ. హెల్త్కు చాలా మంచిదండి. ప్రతిరోజు చిన్నపిల్లలకు, పెద్దలకు, ముసలి వాళ్ళకు, వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అనేది ఏదో ఒక రూపంలో, లడ్డూ రూపంలో కానీ బర్ఫీ రూపంలో కానీ తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకునేసి ప్యాన్ పెట్టుకునేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. మందపాటి ప్యాన్ ఉంటే మరీ మంచిదండి. ఈ విధంగా నెయ్యి ఎంత బాగా కాగిన తర్వాత బాదం పలుకులు ఒక కాలు కప్పు, అదేవిధంగా కాజు పలుకులు ఒక కాలు కప్పు, సన్ఫ్లవరు సీడ్స్ ఒక టూ టేబుల్ స్పూన్స్, గుమ్మడి గింజలు two tablespoons, walnuts two tablespoons, కిస్మిస్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. మన దగ్గర ఉండే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకుంటే చాలా మంచిది. వీటి బెనిఫిట్స్ కూడా మీకు చెప్తానండి. ఇలాగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నాక లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. కొద్దిగా టైం పట్టినా కూడా మనకు ఇవి బాగా వేగుతాయి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ డ్రై ఫ్రూట్స్ను మనం ప్రతిరోజు ఉపయోగించుకోవాలండి. బాదంలో గుండెకు, ఎముకలకు, మెదడుకు మంచి ప్రయోజనాన్ని ఇస్తుంది. అదేవిధంగా బాదం అనేది రోజు తీసుకోవటం వలన పిల్లలకు కానీ పెద్దలకు కానీ గుండెకు, ఎముకలకు, మెదడుకు చాలా మంచిదండి. అదేవిధంగా కాజు అయితే చర్మానికి చాలా మంచిది. ఇన్స్టెంట్గా ఎనర్జీని కూడా ఈ కాజు అనేది ఇస్తుందండి. సన్ఫ్లవర్ సీడ్స్ యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయండి. ఈ సన్ఫ్లవర్ వలన వెయిట్ మేనేజ్మెంట్ చేసే వాళ్లకు ఉపయోగపడుతుంది. స్కిన్ కూడా చాలా మంచిదండి. గుమ్మడి గింజలు స్కిన్కు, అదేవిధంగా జుట్టుకు కూడా మంచిదండి. హార్ట్ కూడా చాలా మంచిది, గుండెకు కూడా చాలా మంచిది. తర్వాత ఇవంతా బాగా వేగినాక ఒక ప్లేట్లోకి మనము తీసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసేసుకునేసిన తర్వాత మళ్ళా మనము ఖర్జూరము, దీనికి సరిపోయేంత ఖర్జూరం తీసుకోవాలి. ఖర్జూరం నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకునేసి గింజలు తీసేసి మిక్సీ జార్లో వేసుకునేసి వీలైనంత ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకునేసి నెయ్యి ఎంత బాగా కాగినాక ఖర్జూరం పేస్టును వేసుకోవాలండి. ఈ ఖర్జూరంలో కూడా ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఎనిమియాతో బాధపడే వాళ్ళు ప్రతిరోజు ఖర్జూరం తీసుకుంటే చాలా మంచిదండి. ఇలాగ ఖర్జూరం పేస్ట్ వేసినాక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకునేసి అది బాగా మెత్తబడుతుందండి. ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా వేసేసుకునేసి లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకునేసి మనము స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసి మరి వేడిగా ఉంటుంది, కొద్దిగా మనకు గోరువెచ్చగా అయిన తర్వాత మనము సిల్వర్ ఫాయిల్ కానీ లేదా బటర్ పేపర్ కానీ తీసుకునేసి దాంట్లో ఒక స్పూన్ గసాలు వేసుకున్నాను. ఈ విధంగా చేత్తో మనం స్ప్రెడ్ చేసేసి స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమం అంతా కూడా నేను సిల్వర్ ఫాయిల్లో పెట్టుకునేసి ఈ విధంగా చేత్తో మనము ఈ విధంగా మనము రోల్ లాగా చేసుకోవాలండి. రోల్ లాగా చేసుకున్న తర్వాత సిల్వర్ ఫాయిల్ను మనం రోల్ లాగా చుట్టేసుకునేసి మనం ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పెట్టుకోవాలండి. ఇలాగ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత మనము ఫ్రిడ్జ్లో ఉండి బయటికి తీసేసి మనము నైఫ్కు కొద్దిగా నెయ్యి అనేది పూసేసుకునేసి ఈ బర్ఫీని మనము కట్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎన్ని బెనిఫిట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ని ఎందుకు వదులుకుంటామండి? తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఇలాగ ఫ్రిడ్జ్లో ఉండి తీసిన తర్వాత నేను ఈ విధంగా బర్ఫీలాగా కట్ చేశాను. తప్పకుండా ట్రై చేయండి. మనం బర్ఫీలాగా కానీ లడ్డు రూపంలో కానీ ఏదో ఒక రూపంలో మనము ఒకటి తీసుకోవాలండి. తప్పకుండా ట్రై చేయండి.